ఈ కూర గ్రామంలో ఎందుకంటే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది.
newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం హిరమండలం మండలం అంతకపల్లి గ్రామపంచాయతీలో ఆధ్యాత్మికంగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ప్రకృతి సేద్యం చేస్తూ రాధాకృష్ణ పారాయణం పఠిస్తున్న కుర్మా గ్రామంలో ఇటీవలే సంభవించిన అగ్ని ప్రమాద విషయాన్ని తెలుసుకున్న పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు ఘటన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అగ్ని ప్రమాద స్థలాన్ని పరిశీలించి నివేదికను త్వరితగతిన ఉన్నత అధికారులను అందించాలని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దారు, M P D O, circle inspector, sub inspector, సచివాలయం సిబ్బందితో పాటు ఎంపీపీ ప్రతినిధి తూలుగు తిరుపతిరావు, మండల అధ్యక్షులు యళ్ల నాగేశ్వరరావు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ కూర గ్రామంలో ఎందుకంటే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఒక ఆధ్యాత్మిక ప్లేస్గా ప్రపంచ దేశాలు కూడా గుర్తిస్తున్నారు. ఎందుకంటే ఓన్లీ ఆంధ్రప్రదేశే కాదు, అమెరికా నుంచి, రష్యా నుంచి, వేరు వేరు ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఒక టూరిజంగా కూడా డెవలప్ అవుతుంది. ఇంత మంచి ప్రాంతానికి ఎవ ఏం జరిగిందనేది విషయం ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే దీనికి ఒక దర్యాప్తు తప్ప మనం వేరే చెప్పలేం. ఇలాంటిది సుమారుగా సుమారుగా యాభై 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 ఐదు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల దగ్గర వీళ్ళకి నష్టం వాటిల్లింది.
ఆరు లక్షలు.
నేను చూశాను, ఇది ఇంతకుముందు గతంలో వచ్చాను, శ్రీకృష్ణ ఆశ్రమంకి వచ్చాను, జన్మస్థానానికి వచ్చాను. ఆయన వచ్చేటప్పుడు నేను చూశాను, ఇదంతా నేను చూశాను. చూసేటప్పటికి చాలా సుందరంగా ఎంత ఎలా ఉందంటే అంత బాగుండేది. నేను కూడా చూశాను. అలాంటి విషయంలో ఆ విగ్రహం అక్కడ చూశాను, గురువు గారి విగ్రహం ఇక్కడ చూశాను, దేవుడి విగ్రహం కూడా ఇక్కడ చూశాను. ఇక్కడ ఇవన్నీ చూసాను. నేను కూడా ఒక గంట ఇక్కడ స్పెండ్ చేసి వచ్చాను. చాలా ఆధ్యాత్మికమైన ప్లేస్ ఇది. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, మనం ఎక్కడికి వెళ్ళినా సరే, మనమే కాదు ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా సరే, మీ ఏరియాలో శ్రీకూర్మం అనే గ్రామం ఉంది, అది అన్ని విధాల ఆధ్యాత్మికమైన ప్లేసు. హరే కృష్ణ హరే రామ అనే పదంతో చెప్పుకునే ప్లేస్. అలాంటి ప్లేస్ని గర్విస్తున్నాను. ఎందుకంటే మన ఏరియాలో ఇలాంటిది ఉండడం కూడా, ఇలాంటి ప్లేస్ మనకు ఉండడం, ఇక్కడున్న హరే రామ హరే కృష్ణ భక్తులందరూ ఇక్కడికి రావడం, ప్రతి ఆదివారం కూడా ఒక వా ఇక్కడ చూడాలంటే ఒక యాత్రగా అంటే కొన్ని వేల మంది రావడం. లాస్ట్ టైం నేను ఆదివారం వచ్చాను, ఇలా వెళ్ళడానికి నాకు వెహికల్ కూడా తోవలేదు. అలాంటి ప్లేస్ ఇది. ఇప్పుడు ఇప్పుడు అభివృద్ధి ఉంది. కానీ దీని మీద ఎవరు కన్ను పడ్డాయో ఏం పడ్డాయో ఆ దేవుడికి తెలియాలా. తప్పు జరిగిందా లేక స్వయంకృత అపరాధం జరిగిందా ఏమనేది విషయం తెలియదు. అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు, దాన్ని ఎంక్వైరీ చేస్తాను. నేను కూడాను కలెక్టర్ గారి దృష్టిలో కూడాను, గౌరవ సీఎం గారి దృష్టిలో కూడా ఇది పెడుతున్నాను. ఎందుకంటే యాభై సుమారుగా యాభై ఆరు వేల రూపాయలు అంటే యాభై ఆరు లక్షలు అంటే ఇది తక్కువేమి కాదు. దీనికి తగినట్టు పరి వీళ్ళకి తగినట్టు పరిహారం కూడా ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటున్నాను, మీ అందరూ తెలియజేస్తున్నాను. ఎందుకంటారంటే అదే కాదు, మా వంతు సాయం కూడా ఇక్కడ ఉన్న నాయకులు కానీ మా వంతు సాయం కూడా మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చిందే కాకుండా మా వంతు సాయం కూడా మేము తెలియజేస్తాం. మేము ఈ రోజు నుంచే కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. మా వంతు ఎంత ఫండ్ ఇస్తాం అనేది కూడాను ఇప్పుడు మా మా నాయకులు అందరూ చూసుకొని చెలోగా చేసుకొని మేము మీకు కూడా మీ ఫండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక్క విషయం మీకు చెప్తున్నాను, జరిగింది ఏదైనా సరే ఇది ఇక్కడ మనకి చాలా లాస్ జరిగింది. ఇక్కడ ఇది దైవ నిర్ణయం, మనం ఎవరము కాదు, మన నిర్ణయం కాదు, దైవ నిర్ణయం. ఈ దైవ నిర్ణయంలో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి తప్పనిసరిగా శిక్షించడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. లేదు ఎదురుసింగా ఏమైనా జరిగిందంటే మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ ఏదేదేమైనా సరే ఈ నష్టపరిహారం మాత్రం దీనికి దీనికి తగినట్టు పరిష్కార మార్గం అయితే తప్పనిసరిగా చూస్తాను. కలెక్టర్ గారి దృష్టిలో పెడుతున్నాను, గౌరవ మంత్రివర్యుల దృష్టిలో పెడుతున్నాను, లోకేష్ గారి దృష్టిలో పెడుతున్నాను, గౌరవ డిప్యూటీ సీఎం సీఎం గారి దృష్టిలో కూడా పెడతాను తప్పనిసరిగా.